చూస్తున్నది తొలిచూరు పెట్ట. ఇది మొత్తం ఎనిమిది పిల్లల్ని చేసింది. ఎనిమిది పిల్లల్లో కడాఖరికి రెండు పిల్లలే మిగిలినాయి. అలా ఎలా మిగిలినాయో ఈ స్టోరీలో చెప్తా వినండి. ఈ పెట్ట తొలిచూరు పెట్ట. మా ఇంటి దగ్గర ఒక కుక్క అనేది ఉంటుంది. ఆ కుక్క ఏం చేద్దంటే వీటిలన్నింటిని తరిమేతుంటుంది, ఇంట్లోకి రానివ్వకుండా. ఆ భయంతో ఇది ఏం చేసిందంటే పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలం పక్కన ఇల్లు పడగొట్టేస్తే అందులో మొక్కలు లెగిసిపోయి లెగిసిపోయి చాలా గుబురుగా ఉంది. అందులోకి వెళ్ళిపోయింది అనుకుంటా, మేము చూడలే. అందులో పెడుతుంది అనుకుంటా, మేము గమనించుకోలే. ఎవరి పని మీద అలా తిరిగేస్తున్నాం. అయితే కొన్ని రోజులకి కనపడలే. ఎన్ని ఎంత నెతికినా కనపడలే. ఏ చనిపోయిందేమో, ఏదో ఎవరన్నా ఎత్తుకుపోయారేమో, లేదా ఏదైనా తినే ఎత్తుకుపోయారేమో, లేదా కుక్కలు తినేసినాయేమో అనుకున్నాం. బాగా ఎక్కువ మా ఇంటి పక్కనే పాముల తోటలు రెండు ఉంటాయి, ఇటు ఇటు కూడా. ఈ పాముల తోటలో వాళ్ళు శుభ్రం చేయరు. ఆ పాముల తోట అంతా చాలా చండాలంగా ఉంటుంది. మొక్కలు లెగిసిపోయి పాములు, ఈ కుక్కలు, ఈ ఎంట్రెక్కలు, మింగేసలు ఇవన్నీ తిరుగుతుంటాయి. ఇవి అచ్చంగా కోడి పిల్లల కోసమే తిరుగుతాయి అనమాట ఈ సేలో. ఇక రెండోది ఏముండదు. ఈ కోడి పిల్లల్ని మేము చేపిస్తాం, అలా గా వదులుతాం చేలోకి, అవి తింటాం. ఇలాగే సరిపోతుంది మాకు గత రెండు మూడు సంవత్సరాలుగా. ఎన్ని చేపించినా కానీ కడాఖరికి మా ఇంట్లో ఉండేది రెండో మూడో లేదా నాలుగు, అంతకు మించి ఇంకెక్కువ ఉండవు. అలాగా అలా జరుగుతుంది. ఈ పెట్ట ఏం చేసిందంటే ఆ ఎనిమిది పిల్లల్ని తీసుకొచ్చింది. సర్లే సాయంత్రం కమ్మేడదాం అనేపాటికి రెండు పిల్లలు మిస్ అయినాయి. అలాగే రేపు తెల్లారి కూడా చూసేపాటికి రాలే ఇంటికి. అది మరి ఎక్కడ దూరేసిందో తెలియదు. మేము వచ్చేపాటికి లేట్ అయిపోయింది. అది అందులోనే దూరేస్తుంటుంది ఆ గూట్లోకి. మళ్ళీ తర్వాత సాయంత్రం కమ్మెడదాలంటే అప్పుడు ఒక రెండు తెలియదు. అలా మొత్తం ఆరు ఎనిమిది పిల్లల్లో రెండు పిల్లలే మిగిలినాయి. ఆ రెండు పిల్లలు కూడా ఉండవేమని తీసుకొచ్చి గాబుకొని ఇంట్లో కమ్మెడితే ఇది చూడు ఏం చేస్తుందో. అందులో రెండు పిల్లల్లో ఒకటి నల్ల పిల్ల, ఒకటి ఈ యొక్క బూడిద రంగు పిల్లలు. ఈ బూడిద రంగు పిల్ల ఇంక మైల అవుద్దో ఏంటవుద్దో తెలీదు. మా ఇంటి పక్కన బూడిద రంగు మైల పెట్ట ఒకటి ఉంది. అలాగే పుంజు ఇదివరకు తొక్కిన పుంజు కూడా మైలా పుంజు ఉంది. కాకి పుంజు దీన్ని తొక్కుతూ బాగా కాకి పుంజు తొక్కింది. ఆ నలుపుదైతే పెట్ట అవుద్దేమో, ఈ మరి ఇది ఇది కూడా పెట్ట అయిద్దో లేదో తెలీదు. మీరు చూస్తున్నారు కదా, చూస్తే చెప్పండి మీకు ఏమనిపిస్తుందో, అది పెట్ట అయిద్దో పుంజు అవుద్దో. పెరిగితే కనుక మళ్ళీ వీడియో తీసి మీకు చూపిస్తాను. బూడిద రంగు కానీ నలుపు రంగుది కానీ పెరిగితే కనుక మళ్ళీ మీకు వీడియో తీసి చేసి చూపిస్తా. చూస్తున్నారా, ఈ తొలిచూరు పెట్టలో గుడ్ చెయ్యమంటారు కానీ బాగానే చేసింది. మరి ఎన్ని గుడ్లు పెట్టిందో తెలీదు, కాకపోతే ఎనిమిది పిల్లల్ని అయితే చేసింది, బయటకు తీసుకొచ్చింది. మేము ఇంకా చనిపోయింది అనుకున్న దాన్ని వదిలేసాం. తీరా చూస్తే పిల్లలతో వచ్చింది. అమ్మాయి అనుకున్నాం. ఇంకా చూస్తున్నారు కదా, ఆ రెండు పిల్లల్లో ఏది పుంజ అవుద్దో కామెంట్ చేయండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ ఇవ్వండి.